హాయ్ అండి, welcome back to CTN VLOGS. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే నోరూరించే దోసకాయ పచ్చడి. ఈ పచ్చడిని మనం ఇడ్లీలో కానీ దోశలో కానీ ఎనీ బ్రేక్ఫాస్ట్లోకి కానీ మనం మంచికి చాలా బాగుంటుందండి. మీరు, మీ పిల్లలు, మీ వారు అంతా చాలామంది చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియోకి వెళ్ళిపోదామా? అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా చాలా కొత్త కొత్త ఐటమ్స్ కావాలంటే నాకు కామెంట్ పెట్టండి, నేను చేయడానికి ట్రై చేస్తా. Friends, let's go our video.
Friends చూసారుగా ఫ్రెండ్స్, మనం దోసకాయ పచ్చడి టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. మనకు కావాల్సిన పదార్థాలు: దోసకాయ ఒక 3 నుంచి 4, ఆనియన్స్ ఒకటి మీడియం సైజు, టమాటో ఒకటి చిన్న మీడియం సైజు, ఆప్షన్ అండి, టమాటో వేసుకుంటే వేసుకొని లేకపోతే లేదు. అండ్ పచ్చిమిర్చి ఒక 10 నుంచి 15 వరకు, మనకి కొంచెం స్పైసీగా కావాలంటే తీసుకోండి, ఎందుకంటే మనం పచ్చి కారమే వేస్తాం అన్నట్టు దోసకాయలో, ఒట్టి కారం వేయము. నెక్స్ట్ ఎల్లిపాయలు అండి, ఒక ఎల్లిపాయ గడ్డ తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇంట్లో మనకి ఏ కర్రీస్ చేసుకొని తిని రొటీషన్ కదా, అన్నంలోకి ఏది వేసుకున్నా కానీ సరే మనకి దోసకాయ పచ్చడి బాగుంటుంది టేస్టీగా. పెనం వేడెక్కాలండి, కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ అండి. ఒక 2 మినిట్స్ నూనె బాగా కాగాలండి. ఫ్రెండ్స్, మనం ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకొని మిక్సింగ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేద్దాం ఫ్రెండ్స్. మీకు స్పైసీగా కావాలంటే వేసుకోవచ్చు, నార్మల్గా కావాలంటే కూడా వేసుకోవచ్చు. కొంతమంది పచ్చి కారం వేస్తారు, ఒట్టి కారం కూడా, ఒట్టి కారంతో కూడా నేను చేసి పెడతా. కాకపోతే నేను ఇప్పుడు పచ్చికారంతో చేస్తున్నా.
ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. అలాగే దోసకాయలు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. అన్నీ వేసేసుకోవాలి. అన్నీ బాగా మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మనం అన్నీ. చాలామంది ఒట్టి కారంతో దీన్ని చేస్తారు దోసకాయ పచ్చడి, కానీ మనం పచ్చి కారంతో ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తుంది. అలాగే టమాటాలు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఎల్లిపాయలు కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. మళ్ళీ మిక్సింగ్ చేసేసుకుందాం. బాగా మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ అలా మగ్గాక 1 టేబుల్ స్పూన్ మనం అల్లం వేసుకుందామండి. ఒక 1 టేబుల్ స్పూన్ అది. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు మిక్సింగ్ చేసుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎందుకంటే మేము ఇంట్లో ఎప్పుడు కర్రీస్ అంత బాగా వండుకోలేకపోయినా పచ్చడి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి. ఇప్పుడు మనకి రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని జారులో వేసుకుందాం, మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసేసుకుందాం ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఒక 2 టైమ్స్ మిక్సీ, ఒక 2 సిప్లు మిక్సీ పడితే.